జాతీయ రహదారిపై మంగళవారం జరిగిన రోడ్డు ప్రమాదంలో గాయపడ్డ ఆర్ఎస్ఆర్ ఇంటర్నేషనల్ పాఠశాల విద్యార్థులను ఆ పాఠశాల కరస్పాండెంట్, మాజీ ఎమ్మెల్యే రామిరెడ్డి ప్రతాప్ కుమార్ రెడ్డి పరామర్శించడం జరిగింది. గాయపడ్డ విద్యార్థులు అధిక శాతం మంది పుల్లారెడ్డి నగర్లో ఉండటంతో ఆ ప్రాంతంలో అందరి గృహాలకు వెళ్ళి విద్యార్థులను పరామర్శించడం జరిగింది. అదేవిధంగా ఆనంద్ హాస్పిటల్లో మరో ఇద్దరు చిన్నారులు ఉండటంతో వారిని కూడా రామిరెడ్డి ప్రతాప్ కుమార్ రెడ్డి పరామర్శించారు. విద్యార్థులు వారి తల్లిదండ్రులకు మనోధైర్యాన్ని నింపే ప్రయత్నం చేయడం జరిగింది. అనంతరం ఆనంద్ హాస్పిటల్లో చికిత్స పొందుతున్న ఇద్దరు చిన్నారులను కూడా పరామర్శించడం జరిగింది. ఈ సందర్భంగా పాఠశాల కరస్పాండెంట్, మాజీ ఎమ్మెల్యే రామిరెడ్డి ప్రతాప్ కుమార్ రెడ్డి మాట్లాడుతూ, ఈ ప్రమాదం జరగడం దురదృష్టకరమైన సంఘటనని వివరించారు. తమ పాఠశాలలో చదివే తమ కుటుంబ సభ్యులైన విద్యార్థులు గాయపడడం తమను ఎంతో బాధించిందని వివరించారు. గాయపడ్డ విద్యార్థులకు అయ్యే వైద్య ఖర్చులను తామే భరిస్తామని ఈ సందర్భంగా పేర్కొన్నారు. అంతేకాక ప్రమాదంలో చనిపోయిన బస్సు క్లీనర్కు ఆర్థికంగా చేయూతనిస్తామని ఈ సందర్భంగా మాజీ ఎమ్మెల్యే పేర్కొన్నారు. ప్రమాద విషయం తెలియగానే kavali ఎమ్మెల్యే విద్యార్థులను పరామర్శించడం అభినందనీయమని ఈ సందర్భంగా రామిరెడ్డి ప్రతాప్ కుమార్ రెడ్డి పేర్కొన్నారు. ఈ కార్యక్రమంలో kavali పట్టణ వైసీపీ అధ్యక్షుడు కేతిరెడ్డి శివకుమార్ రెడ్డి, కేవీ నారాయణ, జంపాని రాఘవులు, మాజీ ఏఎంసీ చైర్మన్ సన్నిబోయిన ప్రసాద్ తదితరులు పాల్గొన్నారు.
నిన్న 2వ తారీఖు ఆర్ఎస్ఆర్ ఇంటర్నేషనల్ స్కూల్కి సంబంధించిన బస్సు ఉదయాన్నే స్కూల్ పిల్లల్ని ఎక్కించుకొని పుల్లారెడ్డి నగర్ నుంచి బయలుదేరి టోల్ ప్లాజా దాటి స్కూల్ ఎంట్రన్స్కి టర్న్ అయ్యేదానికి అక్కడ ఆగి ఉండటం, ఆ టర్నింగ్లో అదే వెనక వస్తున్న లారీ డ్రైవర్ అప్రమత్తం వల్ల వెనక భాగాన గుద్దటం, బస్సు పల్టీ కొట్టడం, ఆ పల్టీ కొట్టే సమయంలో ఆ బస్సు క్లీనరు ఆ గేట్ కాడ నిలబడి ఉండటం వల్ల అతను కింద పడటం, ఆ బస్సు వచ్చి ఆయన మీద పడటం, అతను చనిపోవటం, అదేవిధంగా కొంతమంది పిల్లలకి గాయాలవటం నిజంగా చాలా బాధాకరమైన విషయం. అటువంటి ఇన్సిడెంట్ జరగటం నిజంగా చాలా బాధాకరమైన విషయం. ఈరోజు పిల్లలు వాళ్ళ తల్లిదండ్రులు ఎంతో నమ్మకంతో పిల్లల్ని ఈరోజు మా స్కూల్లో చేర్చటం, ఒకసారి పిల్లలు మా స్కూల్లో చేరితే ఆ పిల్లల్ని మా పిల్లలాగా చూసుకుంటాం. అదేవిధంగా మా కరస్పాండెంట్, మా ప్రిన్సిపల్ గారు ఎప్పుడు కూడా బస్సు డ్రైవర్ అని కావచ్చు, బస్సును కావచ్చు, బస్సు డ్రైవర్ అని ఎప్పుడు కూడా అప్రమత్తంగా ఉండాలని, నడిపేటప్పుడు చాలా స్లోగా నడపాలని, అదేవిధంగా బస్సు కానీ కూడా కండిషన్గా ఉండాలని ఎప్పుడు కూడా చెబుతూ చేయిస్తూ ఉండటం కూడా ఆనవాయితీ. అదేవిధంగా ఈరోజు కాకపోతే ఈ ఇన్సిడెంట్ అనేది అనుకోకుండా జరగటం ప్రతి ఒక్కరు బాధపడాల్సిన విషయం. ఎందుకంటే పిల్లలు కాబట్టి ఎవరికైనా బాధేస్తుంది. దీన్ని ప్రతి ఒక్కరు కూడా మంచి మనసుతోటి అర్థం చేసుకుని వారికి మనం ఆ ఇన్సిడెంట్ జరిగినప్పుడు అక్కడ ఉన్న చాలామంది కూడా దోవన పోయేవారు కావచ్చు, అదేవిధంగా మా స్కూల్ పక్కనే జరిగింది కాబట్టి మా స్కూల్ టీచర్స్ కావచ్చు, స్టాఫ్ కావచ్చు, అదేవిధంగా మా ప్రిన్సిపాల్ కావచ్చు, అందరూ కూడా ఇమ్మీడియట్గా స్పందించడం, అదేవిధంగా ఇమ్మీడియట్గా వారిని హాస్పిటల్స్లో జాయిన్ చేయటం, ఇమ్మీడియట్గా వారికి ట్రీట్మెంటు ఇవ్వటం అన్నీ కూడా చకచకా జరగటం నిజంగా చాలా సంతోషం. ఎందుకంటే లేట్ చేస్తే ఇబ్బంది పడేవాళ్ళు, అటువంటిది లేకుండా ఇమ్మీడియట్గా ట్రీట్మెంట్ ఇవ్వటం వల్ల ఎవరికి ఇబ్బంది కాకుండా ప్రతి ఒక్క పిల్లవాళ్ళు కూడా ఈరోజు సురక్షితంగా ఉన్నారంటే నిజంగా చాలా సంతోషం. ఒక అబ్బాయికి మాత్రం చెయ్యి కొద్దిగా ఇబ్బందికరంగా ఉంది అని చెప్పడం, దాన్ని ఇమీడియట్గా నెల్లూరు అపోలోకి పంపడం, అక్కడి నుంచి మళ్ళీ చెన్నై అపోలోకి షిఫ్ట్ చేయడం కూడా జరిగింది. నేను అక్కడ ఉన్న డాక్టర్స్ తోటి మాట్లాడటం జరిగింది, వాళ్ళ తల్లిదండ్రులతో కూడా మాట్లాడటం జరిగింది. అదేవిధంగా నేను ఆ విషయం తెలిసిన వెంటనే ఇమీడియట్గా నేను బయలుదేరి నిన్న నైటు కావలికి వచ్చి ఈరోజు ఉదయాన్నే ప్రతి ఒక్క కుటుంబంలో ఉన్న పిల్లవాడిని, వాళ్ళ పిల్లల్ని వాళ్ళ ఇంటికి పోయి సందర్శించి పరామర్శించి చూసి వారికి ఎటువంటి గాయాలైన ఎటువంటి ఇబ్బందులు ఉన్నాయన్నీ కూడా వాళ్ళ తల్లిదండ్రులతో మాట్లాడి, అదేవిధంగా ఇంకా ఇద్దరు పిల్లలు చెన్నైలో వారు కాకుండా ఇక్కడ ఆనంద్ హాస్పిటల్స్లో ఉన్న వారిని కూడా చూసి రావడం జరిగింది.
పిల్లలంతా కూడా సేఫ్. గాయాలు చిన్న చిన్నవి ఉన్నాయి, అవన్నీ కూడా తప్పకుండా మేమైతే వాటికి సంబంధించి హాస్పిటల్ యాజమాన్యంతో కూడా మేము మాట్లాడాము. వారికి ఎటువంటి ఆర్థిక ఇబ్బంది కాకుండా మొత్తం మేము చూసుకుంటామని చెప్పడం కూడా జరిగింది. తప్పకుండా వారి వైద్య ఖర్చులు మొత్తం కూడా మేమే భరిస్తాం. అదేవిధంగా చెన్నైలో వారి తల్లిదండ్రులతో కూడా మాట్లాడి అటువంటివి ఏమైనా ఉంటే అవన్నీ కూడా మేము చూస్తామని కూడా చెప్పుకున్నాం. వారికి తగిన వైద్యం అందించే విధంగా కూడా అక్కడ డాక్టర్స్తో కూడా మాట్లాడటం జరిగింది. అదేవిధంగా చనిపోయిన మా బస్సు యొక్క కండక్టర్ అతను చనిపోవటం నిజంగా చాలా బాధాకరమైన విషయం. ఆ కుటుంబానికి కూడా నా ప్రగాఢ సానుభూతి తెలియజేయడమే కాకుండా తప్పకుండా ఆ కుటుంబానికి కూడా చేదోడుగా ఆర్థిక సాయం తప్పకుండా అందజేస్తాము. తొందరగా ఆ కుటుంబాన్ని కూడా సందర్శిస్తాము. అదేవిధంగా నిన్న ఇన్సిడెంట్ జరిగిన వెంటనే Kavali ఎమ్మెల్యే గారు కూడా వచ్చి పిల్లల్ని చూడటం నిజంగా చాలా సంతోషం. తప్పకుండా, ఎందుకంటే కష్టాలు ఉన్నప్పుడు ఎవరైనా సరే మంచి మనసుతోటి రావాలి. ఆ విధంగా వచ్చి చూసినందుకు కూడా వారికి కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. ప్రతి ఒక్కరు కూడా దీన్ని యాక్సిడెంట్గా పరిగణించి తప్పకుండా వారు తొందరగా కోలుకోవాలి, వారికి మనోధైర్యాన్ని ఇవ్వాలి, మళ్ళీ వారు బాగా చదువుకునే విధంగా వారు స్కూల్స్కి పోవాలి అని నేను మనసారా కోరుకుంటున్నాను. స్కూల్ స్థాపించి దాదాపు 2010లో అనుకుంటాను స్థాపించి, అప్పటి నుంచి ఇప్పటి వరకు కూడా ఎటువంటి సంఘటన జరగలేదు. ఈరోజు ఇది జరగటం నిజంగా నాకు కూడా చాలా బాధేస్తుంది. అయినా కూడా తప్పకుండా స్కూల్ సంబంధించి ప్రతి ఒక్క విషయంలో కూడా చర్యలు తీసుకుంటాం. పిల్లల్ని మా పిల్లలుగా చదివించేదానికి ఎప్పుడు కూడా ముందుంటాం. వారికి ఏ కష్టం వచ్చినా నష్టం వచ్చినా ముందుండి ఆదుకుంటామని కూడా తెలియజేస్తున్నాం.